టీడీపీ హయాంలో జరిగింది ఆ ఘటన. దాని మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్పందించి సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చినారు, వాళ్ళకి పరిహారం అందించారు. ఇప్పుడు మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, కూటమి ప్రభుత్వం. ఆ కేసును నీరు గార్చేందుకు మళ్ళీ హైకోర్టులో పిటిషన్ వేసినారు. దీనికి కారణం మేలు చేస్తే చంద్రబాబు నీరు గారుస్తున్నారు. నిధులు లేకపోవడం, ఒక అమ్మాయికి అత్యాచారం జరిగి న్యాయం చేయకపోవడం దురదృష్టకరము. ఈ ఇప్పుడు ఎన్ని
ఓకే ఓకే అమ్మా.
ఈరోజు సుగాలి ప్రీతి కేసులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నీరు గారుస్తుంది. అంటే అంతకుముందు టీడీ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో జరిగిన ఘటన ఇది. కర్నూలు జిల్లాలో ఆ అమ్మాయిని అంటే కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో చదువుతున్న పదో తరగతి చదువుతున్న అమ్మాయి పైన అత్యాచారం చేసి హత్య చేసి ఫ్యాన్కి ఉరేసిన నేపథ్యం ఇది. ఆ తల్లిదండ్రులు వచ్చి దిగ్భ్రాంతికి గురైనప్పుడు ఏం జరిగింది అని వాళ్ళకు కూడా ఆలోచన దొరకకపోయినప్పుడు ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. స్కూలు యాజమాన్యము ఆత్మహత్య చేసుకున్నా కూడా పదిన్నర అడుగులు హైట్లో ఉన్న ఆ ఫ్యాన్కి ఎలా ఉరేసుకోగలదు అనేది మిస్టరీగా మారిపోయింది.
లేదు.
ఎందుకంటే అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉంది రెండు వేల పదిహేడులో. ఆ అమ్మాయికి స్వతంత్రం వచ్చింది పదహైదో తారీఖు అంటే ఆ పాప స్వతంత్రం కోల్పోయిండేది పంతొమ్మిదో తారీఖు. ఎంత దుర్ఘటన చూడండి. కాబట్టి దీన్ని ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆ స్కూలు యాజమాన్యాన్ని కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేసింది. ఆ నేపథ్యంలో ఒకసారి జగనన్న కర్నూలు పర్యటనకు వచ్చినప్పుడు ఈ తల్లిదండ్రులు జగనన్నతో మొరపెట్టుకోవడం జరిగింది. అప్పుడు ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానమ్మా అని భరోసా ఇచ్చారు జగనన్న గారు. భరోసా ఇచ్చి అదే భరోసాలోనే జగనన్న ఆయన కూటమి ప్రభుత్వము ఇప్పుడు వచ్చింది. కానీ జగనన్న ప్రభుత్వము వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి మరి వాళ్ళకి ఆర్థిక సహాయం ఎనిమిది లక్షల వరకు అందించి, అదేవిధంగా ఐదు ఎకరాలు పొలాన్ని కూడా వాళ్ళు సాగు చేయడానికి వాళ్ళకి ఇచ్చి, అదేవిధంగా ఐదు సెంట్ల సైట్ని నివేశన నిర్మించుకోవడానికి ఐదు సెంట్ల స్థలాన్ని వాళ్ళకి ఇచ్చి, అదేవిధంగా ఆ సుగాలి ప్రీతి వాళ్ళ తండ్రికి ఒక ప్రభుత్వ ఉద్యోగము చేసిచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం ఒక నేపథ్యమైతే, అదేవిధంగా ఈ అమ్మాయి కేసుని ఎవరు పట్టించుకోకపోగా రెండేళ్లగా నీరు కార్చేసి ఆ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే, అంటే అన్నీ వాళ్ళ సాక్ష్యాధారాలన్నీ వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే నాశనం చేసి మళ్ళీ ఎవరు పట్టించుకోగా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సాక్ష్యాధారాలన్నీ మరి సేకరించి సేకరించి తీరాలని ఈ కేసుని సిబిఐకి అప్పజ అప్పగించడం జరిగింది. సిబిఐకి అప్పగించినా కూడా ఎక్కడో ఒక దగ్గర వాళ్ళ రికమెండేషన్ నడిచినందుకే ఐదేండ్లలో కూడా నిదానంగా ఎంక్వైరీ చేస్తున్నాం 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 అని చెప్తూ వస్తూ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినా కూడా పది నెలలు అయిపోయిన తర్వాత కూడా ఆల్రెడీ అది నాశనం చే రెండేండ్ల ముందే నాశనం చేసిన దాన్ని ఇప్పుడు యూటర్న్ తీసుకొని వనరులు లేవు, సరైన ఆధారాలు లేవు అని చెప్పి ఇప్పుడు యూటర్న్ తీసుకొని సిబిఐ వాళ్ళే మరి కోర్టుకు పోయి ఆ తల్లిదండ్రుల పిటిషన్ కొట్టేయండి అని చెప్పడం ఎంతవరకు సబబుగా ఉంది? మరి ఈ కూటమి ప్రభుత్వానికి మరి పిల్లల మీద అత్యాచారం చేసి హత్యలు చేసి సామూహిక అత్యాచారాలు చేస్తే కూడా మరి న్యాయం జరగలేదంటే ఈ కూటమి ప్రభుత్వము ఈ ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? మరి వీళ్ళ విజ్ఞత ఎక్కడ పని చేస్తుంది? పొద్దున్న లేచిన మొదలు జగనన్న పాలనలో అది జరిగింది, జగనన్న పాలన ఇది జరిగిందని జగనన్న జపము చేయడం తప్ప జగనన్నని ప్రజల్లో జగనన్న ఉన్నాడు ఆల్రెడీ, మీరేం గుర్తు చేసే పని లేదు. కానీ ఇలాంటి సంఘటనలు, దుర్ఘటనలు, ఈ దుర్మార్గాలు ఆపడానికి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ప్రజలకి ఏదైనా న్యాయం చేయాలంటే మహిళలకు కానీ యువకులకు కానీ పసికందులకు కూడా మీరు న్యాయం చేసేటట్లు మీరు ప్రవర్తిస్తే చాలా బాగుంటుందని ఈ కూటమి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను.
అంటే వైఎస్ఆర్సీపీగా సు సుగాలి ప్రీతి కేసు ఎలా విచారణ చేయమని డిమాండ్ చేస్తారా?
వైఎస్ఆర్సీపీ వాళ్ళ మా లీడర్లు కానీ మరి ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈ సిబిఐ కోర్టులో సిబిఐ వాళ్ళు కోర్టులో మేము దాఖలా చేశారు కదా, దాన్ని మాత్రము దాఖలా చేయకూడదు. దాన్ని మళ్ళీ రిటర్న్ మళ్ళీ రీఓపెన్ చేసి ఖచ్చితంగా సుగాలి ప్రీతికి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం అందరం.